నిద్ర లేచిన దగ్గర నుంచి మళ్ళీ నిద్రపోయే వరకు నా సాధారణ రోజుని ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. Hey guys, this vlog is all about my daily routine. If you are new to my channel, please do like, share and subscribe to my channel. ఉదయం 8 గంటలైంది. మొబైల్ అలారం మోగుతూ ఉంది. ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, మూడోసారి మోగిన వెంటనే కళ్ళు తెరిచి లేచాను. కిటికీ నుంచి వచ్చే సిటీ శబ్దాలు ఇప్పటికే రోజు మొదలైందని చెప్తాయి.
ఇంకా డ్రెస్ తీసేసుకొని ఇంకా బాత్రూమ్కి వెళ్ళిపోవాలి.
ఇంకా లేవగానే కనిపించేది పైనున్న ఫ్యాన్. ఒక చిన్న రూము, 4 బెడ్లు, 4 అలారాలు, అన్నీ కలిపి ఒకే జీవితం. మంచం మీద కూర్చొని ఆ రోజు ఏం చేయాలి అని ఆలోచిస్తున్నాను. నా మాటల్లో బద్ధకం లేదు, బాధ లేదు, కేవలం అంగీకారం మాత్రమే. ఇంకా లేచి ఫ్రెష్ అవ్వడం కోసం లైను, తొందర, నీళ్ళ శబ్దం, అద్దంలో అలసిన ముఖం. ముఖం కడుక్కుంటూ నాకు నేనే నిన్న కూడా ఇలానే, ఈరోజు కూడా ఇలానే అని ఇంకా డ్రెస్ సెలెక్ట్ చేసుకొని ఫ్రెష్ అయిపోయి ఆఫీస్కి స్టార్ట్ అయ్యాను. ఇంకా అలా ఏదో ఒకటి అని చెప్పేసి ఫ్రెష్ అయిపోయాను. ఫ్రెష్ అయిపోయి వెంటనే బ్రేక్ఫాస్ట్ చేయడం కోసం బాక్స్ తీసుకొని పైకి వెళ్ళాను. అక్కడికి వెళ్ళగానే పెద్ద క్యూ. ఆ క్యూలో ఉండి పెట్టుకునేసరికి 10 మినిట్స్ అయిపోయింది. ఇంకేం తింటాంలే అని చెప్పేసి బాక్స్ పెట్టుకొని కిందకు వచ్చాను. బాక్స్ పెట్టుకొని కిందకి రాగానే అమ్మ ఫోన్, తిన్నావా అని. తిన్నా అని అబద్ధం చెప్పాను, కానీ నేను తినలేదు. ఆ రెండు పదాల్లో అబద్ధం లేదు, కానీ నిజం కూడా పూర్తిగా లేదు. ఎందుకంటే ఆహారం తిన్నా మనసు మాత్రం ఇంటి దగ్గరే ఉంది. ఇంకా అలా బాక్స్లో అన్నం పెట్టుకొని, ఈరోజు ఏదో రైస్ అని చెప్పి చేశారు. అది బగారా రైస్ అంట. ఎర్లీ మార్నింగ్ బగారా రైస్ ఏంటో, ఫుల్ అంతా మసాలా ఉంది, అందుకే నేను తినలేదు. సో ఇంకా అలా రూమ్కి వచ్చేసి మళ్ళీ ఆఫ్టర్నూన్ స్నాక్స్ తినడం కోసం ఆఫీస్లో స్నాక్స్ పెట్టుకొని బ్యాగ్లో ఇంకా మొదలయ్యాను ఆఫీస్కి. 9:40 అయింది. నేను నా కొలీగ్స్ ఇద్దరుంటాము హాస్టల్లో.
ఈ రూమ్లో మా ఫ్రెండ్ ఉంటుంది, బట్ రావట్లే ఈరోజు ఆఫీస్కి.
తను ఈరోజు రాలేదు. ఏంటి అని అడిగితే నాకు హెడేక్గా ఉందని చెప్పి లీవ్ తీసుకున్నాను అని.
ఆన్ చేసి పెడతావా?
సరే అని చెప్పి నేను ఇంకొక అమ్మాయి స్టార్ట్ అయిపోయి నడుస్తున్నాము.
నేను చూపిస్తాలే, నేను వస్తా ఒకసారి ఆన్ చేస్తా.
హాస్టల్ నుంచి స్టెప్స్ దిగుతున్నాము.
అయ్యే ప్లే అవుతూ ఉంటాయి అన్నీ.
అప్పుడే అనిపించింది, సిటీ పూర్తి వేగంతో నడుస్తుంది. మెట్రోలు, ఆటోలు, బస్సులు, బైక్లు, అజ్ఞాత ముఖాలు, ఎవరూ ఎవరికీ తెలియదు.
మార్నింగ్ లేచి ఏదో చేసిన.
కానీ అందరికీ ఒకే తొందర. ఆఫీస్ గేట్ లోపల అడుగు పెట్టగానే మనసు మారిపోతుంది. మా హాస్టల్ నుంచి నా ఆఫీస్కి కేవలం 15 నిమిషాల్లో వెళ్ళొచ్చు.
బిడ్డ లీవ్ పెట్టిందా?
అందుకే 9:40కి స్టార్ట్ అయ్యాను.
కిందకి వచ్చేసరికి 9:45 అయింది బస్ స్టాప్కి వెళ్ళి.
నైస్గా.
బస్సెస్ ఏమో త్వరగా రావు, అందరూ వర్క్ టెన్షన్లో ఉంటారు.
నైట్ దీనికోసం అని గంట సేపు వాయిస్ ఓవర్ రాసుకున్నాను ఒక డైరీలో, ఏం మాట్లాడాలి అని.
బస్సెస్ ఏమో టైంకి రావు, వచ్చిన బస్సెస్ ఆపరు. అలా అలా కొనసాగుతుంది జీవితం. ఇంక ఇలా హాస్టల్ నుంచి బయటకు వచ్చేసాము. మా ఫ్రెండు నేను ఇద్దరం కలిసి స్టార్ట్ అయిపోయాము. రోడ్డు మీద ఎవరూ లేరు. అప్పటికే ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ అయిపోయి పనులకు వెళ్ళిపోయారు. మా చుట్టూ ఎవరు కనిపించట్లేదు ఇక్కడ. అలా కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మెయిన్ రోడ్డుకి వస్తుంది. అక్కడ కొంతమంది జనం ఉన్నారు.
ఇలా తీస్తా ఉంటే వీడియో అందరేమో వింతలు చేస్తారు, వాళ్ళ బండలే.
అలా ఇంకొంచెం ముందుకు వెళ్తే బస్ వస్తుంది. బస్ స్టాప్లో బస్సు కోసం వెయిటింగ్.
వాళ్ళే అనుకుంటారులే.
బస్సులో తీసినావా?
ఒక బస్సు వచ్చింది, ఆ బస్సు ఎక్కాము. ఎక్కగానే కండక్టర్ గారు టికెట్ టికెట్ అన్నారు. ఆధార్ కార్డు చూపించి టికెట్ తీసుకున్నాము. అలా తర్వాత మా స్టాప్ వచ్చింది, ఇంకా అక్కడ దిగాము.
ఇంకేముండదు. లీవ్స్ మన.
ఇక్కడ బస్ దిగేసి ఈ రోడ్ క్రాస్ చేసేసి వేరే సైడ్కి వెళ్ళాలి మేము.
వీడియో క్లిక్ చేయకుండా వీడియో తీస్తున్నాను. బస్ దిగాకలే.
అలా ఒక 5 మినిట్స్ నడిస్తే మా ఆఫీస్కి వెళ్తాము. బస్ కోసం వెయిటింగ్ 5 మినిట్స్, బస్ ఎక్కిన తర్వాత 5 మినిట్స్ జర్నీ, ఇక్కడ దిగిన తర్వాత 6 to 7 minutes walk మా ఆఫీస్కి. సో ఇలా డైలీ 16 to 17 minutes అని చెప్పేసి డైలీ 9:40కి స్టార్ట్ అవుతాము. అలా కొన్ని రోజులు 9:40కి స్టార్ట్ అయ్యి వచ్చినా ఒక బస్ కూడా రాదు. ఆ రోజు 10, 10:10 అయినా బస్ స్టాప్లోనే ఉంటాము, ఇంకా బస్ ఎక్కము. అలాంటప్పుడు ఏం చేస్తాము, పంచిన లేట్ అయితే లాస్ ఆఫ్ పే అంటారని చెప్పేసి అక్కడే పంచిన అయిపోయి లొకేషన్ ఆఫ్ చేసుకుంటాము. అలా డైలీ కొనసాగుతుంది. అలా నడిచే దారిలో మా ఆఫీస్ సైడ్ 2 టెంపుల్స్ ఉంటాయి. డైలీ ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర ఆగి దర్శించుకొని వెళ్తాను. ప్రతిరోజు నమస్కరించుకుంటాను, స్వామి అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని చెప్పేసి. అలా డైలీ మార్నింగ్ కొనసాగుతుంది. ఫస్ట్ టైం వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా, ఏమైనా మిస్టేక్స్ ఉంటే క్షమించండి. నాకు వ్లాగింగ్ అంతగా అలవాట్లేదు, ఫస్ట్ టైం ఇప్పుడే నేర్చుకుంటున్నాను. ముందు ముందు కొంచెం పర్ఫెక్ట్ అవుతాను.
సో అలా నడుచుకుంటూ వస్తున్నాం నేను మా ఫ్రెండ్. అప్పటికే 10 to అయిపోయింది. మాకు స్టాండప్ కాల్ ఉంటుంది 10:15కి, దానికి అటెండ్ అవ్వాలి. అవ్వకపోతే మేనేజర్ టీమ్ లీడ్స్ని తిడతారు, మీ వాళ్ళకి చెప్పలేదా 10కి ఆఫీస్ అని, ఇంకా 10 అవ్వలేదా అని. నేను చెప్పిన ఆంజనేయ స్వామి టెంపుల్ ఇదే. ఇక్కడ డైలీ దండం పెట్టుకుంటాను, అందరూ బాగుండాలి అని చెప్పేసి. ఇంకా అలా ఈరోజు కూడా నమస్కారం చేసుకుని వెళ్ళాం. యాక్చువల్గా అయితే లోపలికి వెళ్ళొచ్చు, బట్ మనకి డైలీ అంత త్వరగా వచ్చి టెంపుల్లోకి వెళ్ళేంత టైం లేదు. మార్నింగ్ 10కి స్టార్ట్ అవుతుంది డే, నైట్ 12 అవుతుంది పడుకునేసరికి. ఇలానే వీడియోస్ ఏమైనా ఉంటే ఎడిట్ చేసుకుంటూ అలా అలా డే కొనసాగుతుంది. మార్నింగ్ లెగవడమేమో 8కి. సో రొటీన్ ఏం లేదు, చిరాకు వస్తుంది లైఫ్ మీద. ఇంకా అలా నడుస్తూ ఉన్నాము. అక్కడ కనిపించేదే మా ఆఫీసు. ఇక్కడ కార్ అంకుల్ ఏమో అడ్డం వచ్చాడు. Office దగ్గరికి రాని వచ్చాము. నేను నా ఫ్రెండ్ రాగానే ఇంకొక అక్క కూడా వచ్చింది మెట్రోలో నుంచి. హాయ్ చెప్పింది, నేను హాయ్ చెప్పాను. ముగ్గురం కలిసి పంచిన్ అయిపోయి అలా ఆఫీస్లోకి వెళ్ళిపోయాము. ఇదే మా ఆఫీసు. వెళ్ళి బ్యాగ్ అక్కడ పెట్టి ఫస్ట్ ఒక 1 మినిట్ ఊపిరి తీసుకొని తర్వాత ల్యాప్టాప్ ఓపెన్ చేశాను. ఇంకా టాస్క్స్ ఏమున్నాయి ఈరోజు చేయాల్సినవి అని చెప్పేసి టీమ్ లీడ్కి మెసేజ్ చేయాలి. సో that team lead మేనేజర్తో చెప్తారు. నెక్స్ట్ నా పక్కన అక్క స్ప్రౌట్స్ తెచ్చింది, హెల్దీ ఫుడ్ తిను అని చెప్పేసి. నాకేమో అసలు నచ్చదు ఇవి, కానీ తిన్నాను, అంతేం నచ్చలేదు.
అమ్మా, కుడితే
ఈలోగా 11 అయింది. నెక్స్ట్ ఆంటీ గారు చాయ్ తెచ్చిచ్చారు. అవైతే అచ్చం సర్ఫ్ నీళ్ళే.
చారు
ఇలా చూస్తూ ఉండగానే ఆఫ్టర్నూన్ 1 అయిపోయింది. లంచ్ బ్రేక్ ఇచ్చారు.
చెత్త సరిగా సగం తిన్న తర్వాత గుర్తొచ్చింది.
మా హాస్టల్ ఫుడ్ తినలేక నా పక్కనుండే ఇద్దరు అక్కలు హోమ్లీ ఫుడ్ తెస్తారు. ఇంకా వాళ్ళ కర్రీస్ వేసుకొని తింటాను.
మిమ్మల్ని తీయట్లేదులే.
వాళ్ళలో ఒక అక్క ఈరోజు చిక్కుడుకాయ తెచ్చింది, ఇంకొక అక్క రసం తెచ్చింది.
నీ బొచ్చు చూపివా.
చాలా బాగున్నాయి. ఇంకా అలా ఏమైనా టాస్క్స్ ఉంటే అవి కంప్లీట్ చేస్తూ డే అంతా అలా కొనసాగుతుంది. మన మనసులో ఎంత బాధ ఉన్నా, ఎంత కోపం ఉన్నా ఆఫీస్లో మాత్రం నవ్వుతూ నటించాలి. అదే జీవితం.
ఇంకా అలా ఉన్న టాస్క్స్ అన్నీ క్లియర్ చేసుకొని, నాకేమైనా డౌట్స్ వస్తే పక్కనున్న సీనియర్స్ని అడుగుతాను. ఎందుకంటే ఫ్రెషర్స్ని కదా, మాకు అన్నీ తెలియదు. సో అందుకని అడుగుతాము. ఇంకా అలా టాస్క్ అయిపోయిన తర్వాత ఒక మీటింగ్ ఉంటే మీటింగ్కి అటెండ్ అయ్యాము. ఈలోపు CEO sir వచ్చారు, ఒక ప్రాజెక్ట్ సక్సెస్ అయిందని చెప్పేసి. ఈరోజు స్నాక్స్ తెప్పించారు, ఎగ్ పఫ్. సో అందుకే బయటకు వెళ్ళలేదు, లేదంటే డైలీ ఈవినింగ్ బయటకు వెళ్తాము స్నాక్స్కి. ఈలోగా 7 అయిపోయింది, ఆఫీస్ కంప్లీట్ అయింది. ఇంకా షట్ డౌన్ చేసేసి వెంటనే 6:50 అవ్వగానే ల్యాప్టాప్ బ్యాగ్లో పెట్టేసుకొని ఇంకా రిటర్న్ మళ్ళీ హాస్టల్కి స్టార్ట్ అవుతాము. సో డైలీ అంతా ఇంక ఇలానే ఉంటుంది. It's time to bye guys. Bye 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 bye.
Ready అవుతున్నా.
బానే మనీ బాయ్.
ఆగి దోశ వస్తుంది. ఎంత అవతారం ఎందుకు ఈశ్వరి?
ముందుకు నడువు ఫాస్ట్గా, వెనక తీసుకుంటా.
కోరబండ వెళ్ళాలి, బస్సు వస్తుందా?